బాబు ఏంటి రావటే చుట్టుకుంటా వస్తున్నారు?
ఆ. ఆవాడెవడో పోనిద్దు.
వాడు మనకు కనపడ్డాడా బాబు?
ఎవరు తప్ప?
మద్దుల వెంకన్నని మా ఇంటికి వచ్చే రంగనాయకింటికి ఆ రంగనాయకుడికి మారుస్తూ ఉంటాడు.
అంటే బ్రోకర్ కొడుకు అనమాట. అంటేనే వాడికి ఏదో చేస్తాడా?
ఓ పెద్ద రౌడీ కూడా వాడు,
రౌడీ రౌడీ అంటే రైట్గా కొట్టేవాడా, స్ట్రాంగ్గా తిట్టేవాడా?
గట్టిగా కొట్టేవాడే.
ఇప్పుడు ఎంతమందిని కొట్టాడేంటి?
పది మందిని కొట్టాడండి,
పది మందిని అప్పుడే కొట్టాడా, అప్పుడప్పుడు కొట్టాడా?
ఒకేసారి కొట్టాడు.
నిల్చున్న వాళ్ళ నిద్రపోయే వాళ్ళ?
నిద్రపోత లేపరి కొట్టాడు.
వీడు వాడు కాదండి, రిక్షావాడు.
మరి ఈడెవడో వాడితో కూడా ఏంటి?
అక్కడ రూపాయికి మాట్లాడాడు ఆ సెంటర్ దగ్గర.
ఎక్కడా
ఇక్కడికి వచ్చిన తర్వాత నీ యవశంక నా పేశంక ఏడు సార్లు యగాదిగా చూసి ముప్పై ఇమ్మంటాడా ఫూల్.
ఎంటాడేమో వాడు.
వాడు లేడండి, వాడు ఎప్పుడో వెళ్ళిపోయాడు. వాడు అలా వెళ్ళాడు కనుకనే వీడు ఇలా నిలబడి మాట్లాడి వెళ్తున్నాడు.
అయినా బాబు, ఇంత కళాభరణ అంత దూరం నుంచి వాడు దేవుడు అంటూ ఈడ్చుకొచ్చాడు. వాడు అడిగింది పావాల డబ్బులు ఇస్తే ఏం పోతున్నాయన మీ సొమ్ము?
ఏమీ పోదు అంతేనమ్మా. లక్ష్మి అంటే అంత లక్షణం లేదు కనుకనే మీరు చచ్చేటప్పుడు సందాలు ఎత్తుతారు.
అంతేలే బాబు, అంతేలే.
యథార్థం.
మేము చెప్పు సందాలు పారేస్తే మీలాంటి గొప్ప పోయేటప్పుడు ఆ గుడ్ల సౌళ్ళ పడేసి ఎండి బంగారం కడిగి ఆ నీళ్ళకొచ్చి గొంతులో పోస్తే ఎక్కడో ఉన్న ప్రాణం గుటుక్కుమంటుంది.
అది మా అదృష్టం, ఇది మీ దురదృష్టం. అంతేనండి, అంతేనండి. లతపా, ఈ బిల్డింగ్ ఈ మధ్యనే కట్టించావా?
ఈ మధ్యన కట్టాం.
నేను ఎప్పుడూ బయట చూసిపోతానే కానీ లోపల ఎప్పుడూ చూడలేదు లతప్ప. అబ్బబ్బబ్బబ్బబ్బా, లోపల ఎంత విశాలంగా ఉందో. లోపల చూసే దృష్టి ఇన్నాళ్ళ కలిగిందనమాట. అబ్బా లతప్ప, ఈ బిల్డింగ్ ప్లాన్ ఎవరు గీశారు?
కాకినాడ కనకరాజు గారు, కనకరాజు గారు.
కాకినాడ కనకరాజు గారు. లతప్ప, ఆయన ఇక్కడికి వచ్చి గీశాడా? మీరు అక్కడికి వెళ్ళి గీయించుకున్నారా? ప్లాను ప్లాను డౌన్స్ డౌన్స్.
మేము ఎలా చెప్పనే లేదు, ఆయన వచ్చి గీశారు.
అవునులేండి, మీరు కొబ్బరి పెట్టాలే కానీ ప్రైమ్ మినిస్టర్ కూడా పనులు ఆపుకుని రావాల్సింది. అబ్బా, లోపల ఎంత విశాలంగా ఉందో. లతప్ప, ఆ దూరం ఎవరేయించారు?
అది మీ తాతగారిది,
అయ్యో, ఆయన మధ్య దూరాలు కూడా వేయిస్తాడు అనమాట. మరి ఇది ఎవరు వేయించారు? సన్నగా బారుగా ఉంది,
అది మీ నాన్నగారిదే.
అట్లా వంగింది దూరం.
వాడకం ఎక్కువయ్యి
అబ్బో లతప్ప, మంచి లావుగా బలంగా ఉంది. ఆ దూరం ఎవరు వేయించారు?
అది ముత్తాతగారు చేశారు.
అబ్బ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 , పడాల్సిన చోట భలే దూరం పడింది లతప్ప. లతప్ప, ఇంతమంది దూరాలు ఇచ్చారు కదా, నేను ఒక దూరం ఇస్తాను. నేను ఇచ్చే దూరం నువ్వు ఎక్కడ పెట్టుకుంటావు?
వెనకాల కొత్త బిల్డింగ్ కడతాం, బిల్డింగ్ మీద వేస్తాం.
ఆల్ రైట్ లతప్ప, ఆ గది
మా చిన్న అమ్మాయిది
ఏ డోర్ మూసుందా? ఇంకా ఓపెనింగ్ అవ్వలేదా?
ఓపెనింగ్ కావాలా? మీలాంటి వాళ్ళు ఎవరో గొప్ప వాళ్ళు వస్తారో చూస్తున్నాం.
ఓపెనింగ్ అవ్వలేదా?
అవును,
దుర్ముహూర్తం పోయిన తర్వాత మంచి ముహూర్తం చూపించి ఓపెన్ చేయించు. మరి గది ఎవరిది?
మా పెద్ద అమ్మాయి ఇది.
అమ్మో, గది చిన్నదైనా దూరం పెద్దదే. లతప, ఏంటి అక్కడికి వచ్చేపాటి కాలు చేతులు వణికిపోతున్నాయి?
ఎయిర్ కండిషన్ చేయించాం.
ఏసీ చేయించారు.
అవును,
ఆ గది వరకే చేయించారా? మొత్తం గదులన్నీ చేయించారా?
ఆ ఒక్క గదికే చేయించాం.
ఏ ఎందుకని?
మీ దయ తెలిస్తే మా ఇల్లంతా చేయిస్తామండి.
అవునవును, మాలాంటోరు బాగుండాలే గాని ఊరు మొత్తం బాగు చేస్తుంది మొన్న. ఆల్ రైట్, అది మీ పెద్దమ్మాయి గది, మీ పెద్దమ్మాయిది.
అవును.
లతఫా లతఫా, అంచు మీద కొడితేనే కొంచెం పోతుంది, ఇక లోపలికి వెళ్ళి కొడితే పింగాడి పోతేనేమో.
ఓయ్,
అబ్బో అబ్బో. లతఫా, ఆ గది ఎవరిది?
ఆ దాని సంగతి వద్దులే పోనిద్దు.
అది అది ఎవరిదంట?
ఆ పెద్ద గది నాదేనండి.
ఏ ఏంటట్ట బూజు పట్టుకుపోయింది? దులిపించుకోవట్లేదు లతఫా, ఏంటట్ట బూజు పట్టుకుపోయింది?
ఇప్పుడు ఆ గదికి అంతకు వాడకం లేదు.
అది
మోసున్నంతకాలం ఈ అడవి పళ్ళు జనం అంతా కలిపి నా బూజు దులిపారు. వాళ్ళ మోజు తీరిపోయింది, బూజు అలా ఎక్కడిదక్కడే ఉండిపోయింది.
అదే ఈ ఊళ్ళో దులిపే కుర్రోడే దొరకలేదనమాట.
అవును,
లతప, మా కొట్లో పనిచేసే గుమస్తా ఉన్నాడు, పంపించమంటావా?
వాడు పొట్టాడుగా
పొట్టివాడైనా మహా గట్టివాడు లతప.
బాబు,
పొడిగాటి కర్ర తీసుకుని గుమ్మం బయట దులుపుతాడు బూజు. దులిపించుకుంటావా?
వాడు పొట్టివాడు గనక బూజు దొరకలేక బూజులో ఇరుక్కుపోతాడేమో.
లతప, పొడిగాటి కర్ర తీసుకుని గుమ్మం బయటకు దులుపుతాడు బూజు. దులిపించుకుంటావా?
పంపించుకుంటే ఉంటాడు సత్య సత్యుడు.
ఆల్ రైట్. లతప, లోపల ఏమిటి శబ్దం వినబడుతుంది?
అమ్మాయి సంగీతం సాధన చేస్తుంది.
అమ్మాయి సంగీత సాధన చేస్తుందా?
అవును, ఇద్దరిని పెట్టాం,
మాస్టర్ గారిని పెట్టారా? పాఠాలు ప్రారంభించారా?
ప్రారంభించారు.
లతప, హార్మోని బాక్స్ వాళ్ళే తెచ్చుకున్నారా? మీ సొంత పెట్టేనా?
వాళ్ళిద్దరు కూడా సొంత పెట్లు లేవు, మా పెట్ల మీదే వాయించున్నారు అప్పటి నుంచి వాళ్ళు.
అంటే పెట్టి మీదేనమాట.
పెట్టి మా పెద్దమ్మాయిది.
పాప అమాయకులు బడై బలైపోతున్నారు, కింద తొక్కలేక పై నొక్కలేక.
ఓయ్ ఏంటి
అదే లతప్ప, హార్మోని బాక్స్ హార్మోని బాక్స్. లతప్ప, ఇంకా అమ్మాయిని విలు, అమ్మాయిని విలు, అమ్మ అమ్మాయిని విలు.
బాబు, ఏమి చెప్పమంటారండి?
ఉన్నదేదో చెప్పాడు అంతేనండి.
ఉన్నది కాదు లేని దగ్గర చూతానండి. మొన్న పెళ్లి రోజు కచేరీలో మా అమ్మాయి అదే మిమ్మల్ని చూసిందంట.
ఎవరిని ఎవరిని ఏది ఎనుక్కొండానా ముందుకొండానా?
మిమ్మల్ని ఎందుకు వచ్చి కాంచి మా ఇంట్లో ప్రశ్నలు వేస్తావు?
ఏమీ లేదండి, ఎనుక్కొండ చూస్తే మమ్మల్ని అంతా ఒక్కలా కనిపిస్తారు.
అసలు ఎలా చూడసలు మాకేముంది? మీరు అలా కూర్చున్నారనుకోండి, మేము నాట్యము చేయొచ్చు. సరసకురా ద్వారా మనోహర
ఏయ్ ఏయ్
సరసకురా ద్వారా మనోహర బలగున్నదో ఆగనవే.
కెమెరా కాదని అవునని నీకు ఆపదరునా నీవే సగసకురా మనోహర. మీ బంట్లో నగల సొంతం, మీ బంట్లో మెగల పంతం విగుపని చేయనరా.
ఆ!
వచ్చాని మగను పోబా, వచ్చాని మనసు పోబా, చిరుపదు నీయనరా. కాముడని దేవుడని వలపుల
ఏయ్!
చల్లకని పెళ్ళికి నీ వలపుల చినిగిలి చూపులతో కాదని వేటమెరా, కాదని అవునని నిన్ను ఆపదరునా.
ఆహా!
సగసకురా
ఆహా!
మనోహర
లతప, ఏమిటిది?
భరతనాట్యం.
భరతనాట్యం అంటే మొత్తం ఊపు చూపించాలా?
అన్ని ఓపాలండి,
ఆ ఊపే కెపాసిటీ లేకపోయినా ఓ ఓ ఊపాల్సిందేనా?
ఓపాల్సిందేనండి.
మరి కాళ్ళు ఎందుకే ఇట్ట ఇట్ట ఇట్టేస్తున్నావు?
భరతనాట్యంలో అదొక భంగిమ.
పాలెత్తడం ఒక్కలే, మరి చేతులు ఎందుకు ఇట్లా జాపేస్తున్నావు?
అవును, తాళమండి. తోం తరిగిడత తోం తరిగిడత తోం తరిగిడత తోం.
లతప్ప, నువ్వెప్పుడైతే తోమన్నావో అయ్యి బాబోయ్ తాళమేలనుకున్నా. ఇటువరకు తలుపులేసేదానివి, ఇప్పుడు తాళాలు కూడా వేస్తున్నావన్న మాట.
బాబు, ఎన్ని తలుపులు వేయండి, ఎన్ని తాళాలు వేయండి, వాళ్ళ బ్రతుకు తెల్లారితే.
అంతేనండి. అప్పుడు చూసిందా మీ అమ్మాయి?
అక్కడ చూసిందా, ఇంటికి వచ్చి మంచాన్ని పడింది. ఎగిరెగిరి పడతాం, ఉలికులికి పడతాం, ఎగిరెగిరి పడతాం, ఉలికులికి పడతాం, ఎగిరెగిరి పడతాం, ఉలికులికి పడతాం.
అమ్మ నీ అమ్మ, ఏంటప్ప మంచం పైనుంచి ఎగిరెగిరి పడుతుందా?
అవును,
అక్కడే పడుతుందా? పక్క పక్క జరుగుతుందా?
ఎక్కడ ఎగిరిందో వచ్చి మళ్ళీ అక్కడే పడుతుంది.
అక్కడే పడుతుందా? లతప్ప, పైన బరువు దానికేమో,
బరువేంటండి పడుకున్న పిల్ల మీద?
మరి లేకపోతే కింద ఎవరన్నా ఉండి పడుతున్నారేమో.
అసలు మా ఇంట్లో మగ పురిగే రాదు.
ఇప్పుడు అర్థమైందండి, ఒకేసారి చూసింది కదా దడుచుకుందేమో. భూతవైద్యునికి కానీ మీ ఫ్యామిలీ డాక్టర్ గారికి కానీ చూపించకపోయారా?
తీసుకెళ్ళాము ఫ్యామిలీ డాక్టర్ దగ్గరికి.
ఏమన్నారు?
నన్ను బయట ఉండమని అమ్మాయి లోపల తీసుకెళ్ళి తలుపులు రెండు కూడా టక్కి మూసేశారు.
మూసేసే చేస్తారు పరీక్ష.
ఏంటి, నేను మాత్రం తక్కువ తిన్నానా? అసలు లోపల ఏం జరుగుతుందని కిటికీ అంత రంధ్రం ఉంటే ఆ రంధ్రంలోంచి అలా చూశానండి.
నీకు అలవాటు కదా మొండ కదా, నీ అలవాటు నువ్వు ఎప్పుడు మానుకుంటావు?
అమ్మాయిని బల్ల మీద ఎలకలుగా పడుకోబెట్టారు.
పడుకోబెట్టే చేస్తారు మరి పరీక్ష.
ఏంటి
లతప, లతప్ప కంగారు పడబాక.
ఆయన మెడలో ఇంత పొడవు
ఎల్లకల్లా పడుకోబెట్టాడా, బోర్లా పడుకోబెట్టాడా?
ఎల్లకెలక పడుకోబెట్టాడు.
ఆ ఎల్లకెల్లా పడుకోబెడితేనే మన డాక్టర్ గారికి సేఫ్టీగా ఉంటుంది పరీక్ష చేయడానికే.
దేనికి బాబు? ఆయన మెడలో ఇంత పొడవాడుతుంది ఏమిటండి?
అదే రత్తప్ప శతస్కోప్. అది ఎంత బారుంటే ఆయన అంత పెద్ద డాక్టర్ అన్నమాట.
ఆ చివరింత బిళ్ళ కూడా ఉంది.
అదే రత్తప్ప లైసెన్స్ బిల్ల, జబ్బు కనిపెట్టేది, జనాభా అభివృద్ధి చేసేది ఆ బిల్లే.
ఆ బిళ్ళ పెట్టి ఇక్కడ అక్కడ ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ ఎక్కడెక్కడో పెట్టారండి.
ఎక్కడన్నా పెడతారు తప్ప డాక్టర్లకు లైసెన్స్ ఉంది. జబ్బు ఉన్నా లేకపోయినా పెట్టి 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 చూస్తారు తప్ప. ఏమన్నారు?
ఆ తర్వాత లేచిపోమన్నారు.
అయిపోయిన తర్వాత లేచి వెళ్ళిపోయమంటారులే. పరీక్ష పరీక్ష.
అప్పుడు నన్ను పిలిచి అమ్మాయికి ఏ జబ్బు లేదు, ఎవరో గొప్ప ఇంటి పైన మీ అమ్మాయి బాగా ప్రేమించిందని చెప్పారండి.
లతప్ప, నువ్వు చెప్పింది యథార్థమా లేకపోతే ఎలక్షన్ ముందు స్టంట్?
యథార్థం బాబు.
ఏమో నాకు అనుమానమే.
ఏ
లతప్ప, అమ్మాయిని పిలువ, అమ్మాయిని రమ్మను రమ్మను.
పిలుస్తానే కానీ బాబు.
ఏ
సరే కానీ మీ రాగానే నేను అడిగాను అనుకున్నారా?
అడగండి.
అసలు మీ దగ్గర అది ఉందా?
ఏంటది అది లేకుండా ఎందుకు వస్తావు? ఏంటది? ఏంటో పిచ్చ మాటలు ఏంటో పిచ్చకుండా ఏంటదా?
అది అదంటే ఏమనుకుంటున్నారు?
ఏది అంటే
సిగ్గు మారింది చుట్టముక్క.
లతప్ప, నువ్వు చుట్టలు కాలుస్తావా?
ఏదో అప్పుడప్పుడు కలుస్తాను ఆయన.
నువ్వు చుట్టలు కాలితే పెదాలు నలబడిపోయి పర్సనాలిటీ దెబ్బతిని పోదు.
అయ్యింది పోయింది, అల్లం నా సొంటి అయ్యింది. ఇంకా నా కోసం ఎక్కడే జనం ఎక్కున్నారండి.
ఏదో అంతకు తగ్గ బొంత, నీకు తగ్గ వాళ్ళు నీకు దొరుకుతారుగా. లతప్ప, మన సుట్టాభ్యాసం లేదు కానీ డబ్బిస్తా కొనుక్కు.
మీరు అత్తాల చేతి మీదగా రాగి డబ్బులు పంచుకుంటాం బాగుంటుందా?
అది రాగి డబ్బు ఇష్టం ఉండదు, తులం పడాల్సిందే మొండక. బాబుగా దాని బైక్లో చూడండి ఉన్నా.
బాబు ఏంటి మీ లాగుడు కార్యక్రమం?
ఏమీ లేదండి, మధ్యన గాడుంటే రెండు అతుక్కున్నాయి అనుకుంటున్నా.
మీరు ఎంతసేపు లాగినా రాదు, అది గవర్నమెంట్ పెట్టిన గాడి.
నిజమే, ఇది వారు పెట్టింది, ఇది మన తప్పు కాదు. ఇదిగో భోంచి.
భోజనం చేయాలా? నీ భోజనం బొగ్గులు అవ్వ రెండు రూపాయలు ఇది. ఏంటి రాస్తున్నారు? ఏంటి ఏంటి ఈరుస్తున్నారు?
స్టార్టింగ్ ట్రబుల్, రన్నింగ్ అయితే ఫుల్ రన్నింగ్.
ఆయన ఏంటి రాస్తున్నారండి
రామకోటి.
బాబు? శ్రీరామకోటి కాదు, శ్రీరామకోటి అనాలి.
అదేనండి, ఇదివరకు మా అయ్యి రాసేవాడు, ఇప్పుడు నేను రాద్దామని మంచిదంటావు లతప.
అదే మీకు ఆఖరి మిగిలేదు రాసుకో.
అడవిపాలెం గ్రామంలో రూపాయి లాభం.
అడుగు పెట్టానో లేదో రూపాయి లాభం మొండకి. లతప్ప, నీకు ఇచ్చింది రూపాయి అంటావా?
ఇప్పి చూపించనా?
వద్దులేండి, పెద్ద మండు ఏపుతావులే కానీ ఆ రూపాయలు టెన్ ఎంపీ
అంటే ఏమిటండి?
ఇంగ్లీష్ రాదు ముండకి. పది మనిషి చిత్రకిచ్చి ఏడు చక్కెర కొనుక్కుని గుమ్మం కాడు కొట్టుకుంటూ తినమను. లతప్ప, ఎవరు వచ్చి అడిగితే అమెరికా ఆటల పోటీకి రండి చెప్పను.
అలాంటి చీపు తింద బాబు మా అమ్మాయి.
మరి ఏం తింటుందమ్మా?
మీలాంటి గొప్ప తినే తిండి అన్నీ తింటుందండి.
ఏమిటో?
జీడిపప్పు, బాదం పప్పు, అక్రూర్, క్రిస్మస్, ఫటాఫట్.
అమ్మో, వాడెవడు నాకన్నా ముందు వచ్చాడా లతప్ప? ఎవడాడు?
వాడు వీడి మనిషి కాదు, అది రకం తినే పప్పు.
అదొక రకమైన
తినే పప్పు అండి.
ఎక్కడ దొరికింది మీకు ఈ పప్పు?
మద్రాసు వెళ్తే పెట్టారు తెలుగు మహాసభలకి.
మద్రాసులో కూడా బ్రాంచ్లు ఓపెన్ చేశారా ముండల్లారా? పటాపటా లటాపటా మా నూరు రాదు మనకి ఎందుకు లతప్ప? జీడిపప్పు పంపించమంటే పంపిస్తా.
రాసుకుంటారా? పేపర్ ఉందా?
అవసరం అడగండి, గుర్తే గుర్తే అడగండి, అడగండి.
రాసుకోండి నిదానంగా. బాబు శ్రీరస్తు శుభమస్తు అవిక్రమస్తు.
అవన్నీ శుభకార్యాలు కదా రాసేది.
ఇది శుభకార్యమే.
ఇది కూడా అడగండి.
ఒక్క రూపాయి పసుపు,
నీ అమ్మ రూపాయి పసుపు ఇదేంటండి? మార్కెట్లో దీని పేరు ఎంత మందానుంది. పావల రూపాయి పసుపు అంటే ఏంటిది? రూపాయి రూపాయి పసుపు.
పసుపు రెండు రూపాయలు కుంకుమ,
అమ్మ నీ అమ్మ చప్పగా న్యాయ టికెట్ ఇది. రెండు రూపాయలు రూపాయి రెండు మూడు రూపాయలు.
కుంకుమ ఒక ఐదు రూపాయలు కర్పూరం.
ఊరుగా ఐదు రూపాయలు ఏం సరిపోద్దండి? పది రూపాయలు తీసుకో, నీ సొమ్ము కాదుగా.
రాస్తారా? ఎంత త్యాగమంతులండి. బస్తా జీడిపప్పు, అర బస్తా బాదం పప్పు, పావు బస్తా పిస్తా, రెండు బస్తా. ఏంటి వాత వచ్చిన గేదరాగా మూగులుతున్నావు?
ఏమీ లేదండి, ఎంత సింపుల్గా అడిగారు ఏంటా అని.
ధరలు చూసి ఆకాశం వండుతున్నాయి, అందుకే తక్కువ అడిగాను, తక్కువ తక్కువ అని.
అప్పటికి ఎందులో వేసుకుంటారు ఏమిటి?
అవును, కూరల్లో వేసుకుంటాం, ఉప్మాలో వేసుకుంటాం, మధ్యాహ్నం నేతలే వేసుకుని ఆ ఉయ్యాల బల్ల మీద కూర్చుని ఊగుతుంటే కమ్మగా ఉంటుంది.
ఉంటుంది ఉంటుంది, అసలు ఉండాలే గాని ఎందులైనా వేసుకోవచ్చు. ఇది పట్టుకోవాల్సిందే కట్ట జీడిపప్పు.
అవును,
లతప, జీడిపప్పు బద్దపప్పు పంపించమంటావా, గుండు పప్పు పంపించమంటావా?
గుండె పప్పే పంపించండి.
అవునులేండి, గుండె అయితే గాని మీకు నిండుగా ఉండదు. ఆల్ రైట్, కట్ట జీడిపప్పు, అరకట్ట కిస్తా పప్పు, కట్ట పంచదార, రెండు కట్టల గన్నేరు పప్పు.
చచ్చిపో తల్లి పిల్లలు కట్టకట్టుకుని.
నీ అమ్మో కడుపు మాడ, అడుగు పెట్టారో పెట్టలేదో బత్తాలు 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 బత్తాలు. ఏ అమ్మ బాబుగారు సొమ్ము నా బొట్టిగాడు దాచిపెట్టేట ముండకనా వచ్చే ముండ చావడానికి గన్నేరు పప్పు తినవసరలా, బత్తాలు బత్తాలు జీడిపప్పు తిన్నా చేస్తారు ముండలారా. అమ్మాయిని పిలవండి, అమ్మో కడుపు రమ్మరా.
అదే అమ్మి ఏమ్మా అదేమిటి ఆ రాళ్ళు రంగనాయకు ఎక్కడ, బాబు గారు ఎక్కడ?
ఏ- ఏ- ఏమంటుంది?
ఆ రంగనాయకు పిచ్చి ఒత్తురా అంటుంది.
అంత మాట అందా?
అవును,
లతప్ప, ఆబద్ధం ఎందుకు కానీ ఎవరో ఫ్రెండ్స్గా వస్తే ఐదు ఆరు ఏడెనిమిది సార్లు వెళ్ళా శాంపిల్గా.
అన్నిసార్లు వెళ్ళినా శాంపులేనా?
ఆ పక్కన సున్నా ఉంటేగా బాధ. దాని ఇంటికంతా తప్పేనంటావా?
తప్ప తప్పునారా?
ఆ?
మీరు ఎక్కడా, మీ దర్జా ఎక్కడా, మీ ఠీక్ ఎక్కడా, మీ టాక్ ఎక్కడా, ఆ రాలుగాయముండ రంగనాయకు ఎక్కడండి?
ఆ? ఉం. ఆ. ఆ. ఉమ్. ల- లతప్ప, ఈ తడగా ఆ దాని ఇంటికి వెళ్ళని తెలిస్తే కాండ్రించి కల్లేపులాగా ఊయి.
ఏంటి చీ సత్యకి అంత పేడేసినట్టు అంటే అంత మూసి వచ్చి మాకంత రాదు.
ఏం నీకు అంత తుమ్ము రాదా? తడారిపోయి ఉంటుంది బుండకి.
మాకు తడారిపోతే అసలు మీకు మడే ఆరిపోయింది నాయన.
మడారిపోబట్టే కదమ్మా మాకు ఈ తిప్పలో అమ్మాయిలు.
అమ్మా అమ్మా.